ల్షియం చేంజర్ ఛానల్స్ ఉంటుంటాయి సెల్ మధ్య లోపల సో అట్లా ఉన్నప్పుడు కూడా మనకు ఈ సడన్ కార్డియక్ డెస్ అంటే ఛానల్ లోపతి సో సడన్ కార్డియక్ డెస్ అలాంటి కారణాలు కొన్ని ఉంటుంటాయి అలా కాకుండా ఇంకా వీళ్ళకి వచ్చేసి బేసిక్గా ఏదన్నా వ్యాల్వ్ అబ్నార్మాలిటీస్ ఉండడం కానీ లేకపోతే కొన్ని మార్ఫాన్ సిండ్రోమ్ అని చెప్పేసి ఉన్నట్టుంటాం సో అలాంటి కారణాలు అంటే దాంట్లోపల గుండె ధమని అంటే గుండె నుండి బయటకు వచ్చే మెయిన్ పైప్లైన్ ఏదైతే ఉందో సప్లై చేసానికి బ్లడ్ సప్లై చేసానికి అది లావైపోవడం అలాంటివి ఏదైనా ఉండవచ్చు లేదా కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ రొటీన్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఉంటుంది ఆ వైరల్ ఫీవర్స్ వచ్చేసినప్పుడు అది గుండెని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది గుండె కండ్రాలని ఎఫెక్ట్ చేసేసి అది వీక్ అయిపోతూ ఉంటుంది అది వీక్ అయిపోయి సడన్గా వాళ్ళ అది ఇదంతా రావడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఇట్లా మనకు ఇవన్నీ కాకుండా కొన్నిసార్లు ఏడియోపతిక్ పెంటుక్యులర్ ఫిబ్రిలేషన్ అని చెప్పేసి ఒక అంటే కారణం ఏందో తెలియదు అది సడన్ గా వాళ్ళకు గుండె ఆగిపోయే పరిస్థితి వెంటికులర్ ఫిబ్రిలేషన్ అంటే సో ఇందాక మీరు చెప్పినట్టుగా కార్డియా కరెస్ట్ అనేది ఇప్పుడు మనం సోషల్ మీడియాస్లో చూస్తూనే ఉంటాం కొంచెం అలా కూర్చొని ఉంటారు అలా పడిపోతూ ఉంటారు వెంటనే కొంతమంది డాన్స్ చేస్తూ వెంటనే అట్లా పడిపోయి వెంటనే చనిపోతూ ఉంటారు వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి కూడా అర్థం కాదు సో ఇలాంటి వాళ్ళకి మీరు చెప్పింది అనుకోవచ్చా తప్పను తప్పనిసరిగా ఈవెన్ అంటే ఇవన్నీ చాలా కామన్ అన్నమాట ఇప్పుడు సపోజ్ పిల్లల దాని విషయం లోపలకి అంటే ఆడుకుంటూ ఆడుకుంటూ సపోజ్ ఏదో ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంట అలా సడన్గా వచ్చేసి హార్ట్ మీద అంటే చెస్ మీద తాకిందని అనుకోండి చనిపోతూ ఉంటారు పిల్లలు దాన్ని ఏమంటామంటే కార్డిస్ అని చెప్పేసి నేను అంటాం మనం అంటే హార్ట్ బీట్ ఒక పర్టికులర్ పీరియడ్ లోపల ఆ దెబ్బ తగిలినప్పుడు అది వెంటికులర్ ఫిబ్రిలేషన్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటుంటుంది సపోజ్ టీ వేవ్ అని చెప్పేసి అని ఒకటి ఉంటుంటుంది ఎలక్ట్రికల్ వేవ్ దాని మీద కరెక్ట్గా దెబ్బ వచ్చి పడ్డదనుకోండి అప్పుడు అది వెంటికులర్ ఫిబ్రిలేషన్ క్రియేట్ చేసేసే పేషెంట్ చనిపోతూ ఉంటుంటుంది అంటే దీంట్లో రకరకాల కారణాలు ఏది చిన్నపిల్లలు ఇక మీరు అన్నప్పుడు ఇది అడల్ట్స్ దాని విషయం లోపల వాట్సాప్ లోపల మనకి ఈ మధ్య లోపల చాలా అవేర్నెస్ అనేది పెరిగింది మామూలుగా ఇన్సిడెంట్స్ అంటే అడల్ట్స్ లోపలకి వచ్చే ఇట్ ఈస్ నాట్ ఏ న్యూ ఫినామినన్ మెడికల్ లిటరేచర్ లోపల ఆల్మోస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని అనటం అంటే ఎవ్రీ థౌజండ్ లోపల ఒక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ సడన్ కాడే కరెస్ దాంతోనే చనిపోతూ ఉన్నారు కాకపోతే ఏంటంటే ఇవాళ రేపు అందరి దగ్గర సెల్ఫోన్లు ఉంటున్నాయి నేను మీకు అన్నట్టుగా విదిన్ వన్ అవర్ లోపల మన సిమ్టమ్ ఆన్సెట్ టు డెత్ మనం వన్ అవర్ లోపలనే వాళ్ళకి అందరి దగ్గర వాళ్ళు ఏం చేసేస్తున్నారు రికార్డ్ ఉంటారు సో దట్ దట్స్ ఆఫ్ అనేది చాలా పెరగడం వల్ల అది పెరుగుతుంది అది ఏంటి తెలుస్తా ఉన్నది కానీ బట్ అది మొదటి నుండి కూడా మనకి లిటరేచర్ లోపల ఆల్మోస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని అనేది మనం రొటీన్గా ఉంటుంటాం కాకపోతే ఏంటంటే అడల్ట్స్లో వచ్చేసాలకు ఈ అదర్ దాన్ దీస్ కాజెస్ మనకి ఎక్స్ట్రా వచ్చేసి ఈ అటాక్ రిలేటెడ్ కండిషన్ అనేది మోస్ట్ కామన్గా హార్ట్ అటాక్ వచ్చేది సో హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది అని అనేది మళ్ళీ అది సపరేట్ సబ్జెక్ట్ అది మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది గుండె రక్తనాళాల అది డిపాజిట్ అయిపోవడం వల్ల రక్తనాళాలు సైజ్ తగ్గిపోతూ ఉంటుంది అంటే స్టెనోసిస్ వస్తూ ఉంటుంటుంది ఒక దగ్గర మనకు కూడుకుపోతూ ఉంటుంటుంది ఆ పూడుకుపోయినప్పుడు బ్లడ్ సప్లై అనేది గుండెకి తగ్గిపోవడం వల్ల మనకి వెంటికులర్ ఫిబ్రిలేషన్స్ అది ఇదంతా రావడం లేదా సడన్గా హార్ట్ అటాక్ కింద రావడము హార్ట్ అటాక్ అంటే గుండెకి బ్లడ్ సప్లై అనేది ఒక ఏరియాకి మొత్తం మూసుకుపోవడం మూసుకుపోవడం వల్ల అక్కడ డెత్ అయిపోతూ ఉంటుంది ఆ డెత్ అయిపోవడం వల్ల పంపింగ్ యాక్షన్ అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంటుంది సో హార్ట్ అటాక్లు కానీ లేదా పంపింగ్ యాక్షన్ బాగా తగ్గిపోవడం కానీ ఇట్లా జరుగుతున్నప్పుడు ఏంటంటే ఈ వెంటికులర్ ఆర్ వెంటుకులర్ రెన్యాస్ అనేది కామన్గా పెరగడం వల్ల సడన్ కార్డియక్ డెత్ అనేది అడల్ట్స్ దాని లోపల ఇది ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాదు ఎక్కువగా ఎలాంటి వాళ్ళలో చూస్తుంటాం లైక్ ఈ ఏజ్ నుండి ఏజ్ వాళ్ళకి మాత్రమే కార్డియా కరెస్ట్ ఎక్కువగా వస్తుంటాయి ఎవరు ప్రోన్ ఎక్కువ ప్రోన్ అవుతుంటారు కార్డియా కరెస్ట్ కి అంటే మేల్స్ లో ఎక్కువ వస్తుందా ఫీమేల్స్ లో ఎక్కువగా ఉంటుందా కార్డియా కరెస్ట్ అనేది ఎక్కువ అనేది మనకు ఇంత ముందు నేను చెప్పినట్టుగా అరౌండ్ ఫార్టీ టు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మధ్య లోపల మోస్ట్ కామన్ ఏజ్ గ్రూప్ దాంట్లోపల మేల్స్ లోపల ఎక్కువ కామన్ మేల్స్ లోపల ఇస్ టు వన్ అన్నట్టు అంటే మేల్స్ లోప మేల్స్ ముగ్గురు వస్తే ఫీమేల్స్ ఒకరు వస్తాయి సో కామన్ ఇన్ ద ద మేల్స్ వెన్ విత్ ఫీమేల్స్ సార్ మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇది చాలా వెలుగులోకి వస్తుంది మేబీ డ్యూ టు అవేర్నెస్ అనుకోవచ్చు లేదంటే మన దగ్గర ఫోన్స్ ఉన్నాయనుకోవచ్చు కానీ చాలా వరకు ఏజ్తో సంబంధం లేకుండా కార్డియా కరెస్ట్ అనేది వస్తుంది ఇంతకుముందు మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ ఆ తర్వాత వచ్చేది సో ఈ మధ్య మనం చిన్నపిల్లల్లో కూడా చూస్తున్నాం అసలు ఎందుకు వస్తుంది ఈ కార్డియా కరెస్ట్ అనేది ప్రివెన్షన్ ఏంటే ఇంత ముందు మనం చెప్పుకున్నట్టుగా అనేది ఇంపార్టెంట్ సో అడల్ట్స్ లోపలకి వచ్చే స్టాలకు మనకు ఎథ్రోస్క్లోరేటిక్ కార్డియక్ డిసీజ్ అదర్ దాన్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఏదైతే మన కంజనెంటల్ జెనెటిక్ కాజెస్ ఏదైతే ఉన్నదో ఈ హైపోట్రోఫికార్డిమోపతీస్ కానీ లేకపోతే ఈ ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ కానీ ఇవి కాకుండా అడిషనల్గా మనకు వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ కాదు అంటే మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ అడల్ట్స్ లోపల అడల్ట్స్ లోపల మోర్ దెన్ త్రీ ఫోర్త్ కాజెస్ వచ్చేసి ఓన్లీ కరోనా రియాక్టి డిసీజ్ కాబట్టి ఏంటంటే ఈ కరోనరీ ఆర్టరీ డిసీజ్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ మనకి సో దీనికి ఎట్లా దీన్ని ప్రివెంట్ చేయడం అని అంటే ఫస్ట్ మనం ఆ సింటమ్స్ ఎలా ఉంటాయని చెప్పేసాను దో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ వాళ్ళని మనం సేవ్ చేయకపోతుండచ్చు బట్ కొంతమంది అదృష్టవంతుల లోపల దే విల్ హ్యావ్ సమ్ ప్రీమానిటరీ సింటమ్స్ ముందు ముందు ఎలాంటి వాళ్ళకి వస్తూ ఉంటుంటుంది అంటే కొన్నిసార్లు వాళ్ళు కొంచెం గిడ్డీనెస్ లాగా అనిపించడానికి కావచ్చు లేదా కొంచెం చెస్ట్ పెయిన్ లాగా కావచ్చు లేదా అన్ఎక్స్పెక్టెడ్ బ్రెత్లెస్నెస్ సడన్ బ్రెత్లెస్నెస్ కావచ్చు లేదా పాల్పిటేషన్స్ గుండె దడలాగా అట్లా ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ అనిపించినప్పుడు వెంటనే మనము డాక్టర్ గారిని కన్సల్ట్ అంటే వాళ్ళు కరోనరీ ఆర్టరీ డిసీజ్ గురించి ఏదన్నా ఉందా చెప్తారు ఈ బేసిక్గా సడన్ ప్రివెంట్ చేయగలగచ్చా దీనికి ప్రివెంట్ చేయడానికి ఈ హార్ట్ రిలేటెడ్ చెస్ పెయిన్ అనేది ఎనీథింగ్ ఇన్ ద అప్పర్ అప్డమన్ నుండి అంటే ఆల్మోస్ట్ మన నాభి పైన భాగంలో నుండి ఈ గదవల వరకు చోళ్ళ దగ్గర వరకు అలాగే ఈ హ్యాండ్ బోత్ హ్యాండ్ దగ్గర నుండి ఈ పెయిన్ ఎక్కడి నుండి అన్న రావచ్చు సో అందుకోసం అని చెప్పేసి అని కన్ఫ్యూషన్ వస్తూ ఉంటుంటుంది ఇది అదా ఇదా అని చెప్పి సపోజ్ కొంతమందికి ఓన్లీ ఇక్కడే పెయిన్ వస్తూ ఉంటుంటుంది వాళ్ళేమనుకుంటారు మేబీ ఫుడ్ రిలేటెడ్ ఏమో నిన్న మనం అది తీసుకున్నాం కదా నిన్న మనం ఇది తీసుకున్నాం కదా లేదా మొన్న పాటికి వెళ్ళాం కదా అని చెప్పేసి దానివల్ల ఏమన్నా ఇండైజేషన్ ప్రాబ్లం ఏమో అని అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంటుంది దానివల్ల చాలామంది నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది బట్ నెగ్లెక్ట్ చేయకండి ఎనీ పెయిన్ అబౌ ద నావెల్ అంటే మీ అప్పర్ అప్డమైన పార్ట్ నుండి ఇక్కడి వరకు ఎక్కడ పెయిన్ వచ్చేసినా లేదా అబ్నార్మల్ అనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి నేను అనుకున్నప్పుడు మాత్రం దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఇట్ ఈస్ ఇన్ ద చెస్ట్ ఒక్క దగ్గర ఉండదు ఆల్మోస్ట్ మొత్తం చా ఛాతి మొత్తం డిస్కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంటుంది కొన్నిసార్లు అన్డిస్క్రైబుల్ అంటే దాన్ని డిస్క్రైబ్ చేయరు బట్ దే ఫీల్ అన్కంఫర్టబుల్ అలాంటిది ఉండడానికి అవకాశం ఉంటుంటుంది మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ అది చాలా సివియర్గా ఒక బరువుగా సపోజ్ కొంతమంది బరువు ఉన్నట్టు అనిపిస్తుంది ఎంత బరువు ఉంటుంది అని అంటే ఒక ఏనుగు వచ్చేసి వాళ్ళ పైన లెగ్ పెడితే ఎంత బరువు అయితే ఉంటుందో అంత బరువు ఉంటుంటుంది అంటే వాళ్ళంతా ఫీల్ అయిపోతూ ఉంటుంటారు

సో అది కొన్నిసార్లు బరువున్నట్టే కాకుండా కొన్నిసార్లు మండినట్టు ఉండొచ్చు సో అట్లా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ ఉండొచ్చు బట్ ఎనీ పెయిన్ డోంట్ నెగ్లెక్ట్ సపోజ్ పర్టికులర్లీ ఆ పెయిన్ వస్తున్నప్పుడు సపోజ్ మీకు చెమటలు బాగా వస్తూ ఉన్నాయి లేదా బ్రెత్లెస్నెస్ ఫీలింగ్ వస్తూ ఉన్నది లేదా గుండె దడలాగా అనిపిస్తూ ఉన్నది లేదా గిడినెస్ అనిపిస్తూ ఉన్నది అట్లా అనిపించిందంటే ఇంకా మూవ్ ఇంకా ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి మీరు అంటే ఇట్ మే బీ రిలేటెడ్ టు హార్ట్ అని చెప్పేసాను సో చెస్ట్ పెయిన్ ఒకటే కాకుండా దాని అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమున్నాయి అని నన్నది కూడా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్ అది రాగానే వెంటనే మీరు బై హాస్పిటల్ బై హాస్పిటల్ ఈజ్ ఇంపార్టెంట్ ఖచ్చితంగా అక్కడికే వెళ్ళాలి ఇక్కడికే వెళ్ళాలని కొన్నిసార్లు అంత టైం ఉండకపోతుండొచ్చు బట్ మీ నియర్ బై కార్డియక్ సెంటర్స్ ఉంటే ప్రిఫరబుల్ నియర్ బై హార్ట్ సెంటర్ అంటే వాళ్ళు ఒక ఈసీజీ తీస్తారు కొన్ని రకాల బ్లడ్ టెస్ట్లు అనేటివి చేస్తారు చేసేసి మీకు అది డయాగ్నోసిస్ ఏందో చెప్తారు దానికి సంబంధించిన ప్రైమరీ ట్రీట్మెంట్ ఏదైనా అంటే చేసేసి ఆ తర్వాత మీ రైట్ ప్లేస్లోకి ఎక్కడైతే మనకు గుండె రక్తనాళాలను వెంటనే బ్లాక్ అయిన వాటిని వెంటనే ఓపెన్ చేస్తారు అంటే యాంజియోగ్రామ్ చేసేసి యాంజియోప్లాస్టిక్ చేయడం దాన్ని మనం ప్రైమరీ యాంజియోప్లాస్టిక్ అని అంటాం ఎవరికైతే హార్ట్ అటాక్ వస్తుందో వాళ్ళకు వెంటనే గుండె రక్తనాళాలు ఆగిపోయిన బ్లడ్ సప్లైని ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఇంపార్టెంట్ అప్పుడే మన గుండె మజులు అనేది సేవ్ అవుతుంది గుండె మజులు సేవ్ అయినప్పుడు మాత్రమే ఆయనకు నార్మల్ లైఫ్ స్టైల్ ఉంటుంటుంది గుండె మజలు మొత్తం దెబ్బతిన్న తర్వాత అప్పుడు వచ్చి ఓపెన్ చేసేసినా కూడా పెద్దగా ఉపయోగం అనేది ఉండకపోతుండొచ్చు వాళ్ళకు ఆ దెబ్బ తినడం వల్ల తర్వాత తర్వాత వాళ్ళ కాంప్లికేషన్స్ అనేవి ఉంటా ఉంటాయి ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి కార్డియాకలెస్ట్ రాకుండా ఉండాలంటే ముందుగానే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా లైఫ్ స్టైల్ ఎలాంటి చేంజెస్ ఉండాలి యా హెల్దీ లైఫ్ స్టైల్ అని అన్నది అంటే దీంట్లో అంటే మామూలుగా మనం రొటీన్గా చెప్పేది ఎప్పుడైనా కూడా మీ లైఫ్ స్టైల్స్ అన్నింటిని చేంజ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ హెల్దీ లైఫ్ స్టైల్స్ ఎక్కడ వస్తుంది అది ఫస్ట్ యు స్టార్ట్ విత్ యువర్ ఫుడ్ సో ఫుడ్ లోపల మ్యాక్సిమం మీరు మీ ఫ్యాటీ డైట్స్ లేకుండా ఉండాలి లో ఫ్యాట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి అంటే ఫ్యాట్ కన్సంప్షన్ అనేది ఫర్ మామూలుగా మనం ఎలా చూస్తామని అంటే ఫ్యాట్ రిక్వైర్మెంట్ ఫర్ ద బాడీ ఈజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ యువర్ ఎనర్జీ షుడ్ బి ఫ్రమ్ కార్బోహైడ్రేట్స్ థర్టీ పర్సెంట్ షుడ్ బి ఫ్రమ్ ద ప్రోటీన్స్ ఓన్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఫ్రమ్ ద ఫ్యాట్స్ అది మన రొటీన్ అంటే మనం క్యాలరీస్ కింద కన్వర్ట్ చేసేసేస్తే దాన్ని అట్లా అంటే అప్రాక్సిమేట్లీ మీ ఫ్యాట్ కన్సంప్షన్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంటే మంచిది సో దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి నేను అన్నది అంటే కర్రీస్ వండేటప్పుడు ఫ్రై లేకుండా ఉన్నదనంటే చాలా ఉంటుంటే ఆల్ ఫ్రైస్ మానేసేసేయడం ఫ్రై అనేది అట్లాగే ఎక్కువ స్వీట్లు అలాంటివి తీసుకోవడం వల్ల దాంట్లో ఎక్కువ ఉంటుంటుంది సో నెయ్యి వెన్న ఇలాంటి వాటిని కన్జంప్షన్ అనేది కాస్త తగ్గించే చేసుకుంటే సేఫ్ సైడ్ అది ఆయిల్ రిలేటెడ్ అట్లాగే మీ దాంట్లోపల సాల్ట్ రిలేటెడ్ అని అనేది మెయిన్ ఇంపార్టెంట్ సాల్ట్ అనేది పర్ డే కన్జంప్షన్ వచ్చేసి మనకు లెస్ దెన్ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ద నార్మల్ సాల్ట్ సోడియం దాంట్లో సోడియం కాంటెంట్ ఇంపార్టెంట్ సోడియం కాంటెంట్ వచ్చేసి లెస్ దెన్ టూ పాయింట్ త్రీ గ్రామ్స్ అని అంటాం అప్రాక్సిమేట్లీ మన సాల్ట్ దాంట్లోపల ఫైవ్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ పర్ హెడ్ అంటే సపోజ్ ఇంట్లో ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు అని అన్నదంటే వాళ్ళ ఫ్యామిలీ లోపల పర్ డే ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ సాల్ట్ కంటే ఎక్కువ ఉండదు వాళ్ళ కర్రీస్లలో అన్నింటిలో అది ఎలా సాధ్యం అంటే మీ కర్రీస్లలో వేసుకునే సాల్ట్ ఏదో మీ ఫ్యామిలీకి మొత్తం సరిపోతూ ఉంది ఎక్స్ట్రా సాల్ట్ అనేది మానేజ్ చేయాల్సి వస్తుంది ఎక్స్ట్రా సాల్ట్ ఎక్కడ నుండి వస్తుంది ఎనీ స్టోర్డ్ ఐటమ్స్లల్లా ఎక్స్ట్రా సాల్ట్ అనేది ఉంటుంటుంది ఆల్ స్టోర్డ్ ఐటమ్స్ మన ఫుడ్ కన్సంప్షన్స్ లోపల స్టోర్డ్ ఐటమ్స్ అంటే ఏంటి అని అన్నదానంటే సపోజ్ మీరు పక్కన పచ్చళ్ళు వేసుకుంటూ ఉంటుంటారు పచ్చడి అనేది ఎక్కువ కాలం ఉంటుంటుంది కాబట్టి దాంట్లో ఉండాలి లేదా కొంతమంది నమ్కిన్ వాడాలి అలవాట్లు ఉంటాయి కొంతమంది పాపడాలు పెట్టుకొని తింటూ ఉంటారు సో ఎనీ లాంగ్ స్టాండింగ్ అంటే హై షెల్ఫ్ లైఫ్ ఉండే ఫుడ్స్ అన్నిట్లలో కూడా సాల్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంటుంది సో అలాంటివి దూరం చేసేసుకోవడానికి వస్తుంది అట్లాగే మీ ఫుడ్ లోపల ఎక్కువ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవన్నీ ఉండడానికి అవకాశం ఉంటుంది సో అది డైట్రీ పార్ట్ నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ డైలీ మినిమమ్ థర్టీ మినిట్స్ ఆఫ్ ఎక్ససైజ్ ఫైవ్ డేస్ ఇన్ ఏ వీక్ ఈజ్ మోర్ దెన్ ఎనఫ్ ప్లస్ బాడీ వెయిట్ మెయింటెనెన్స్ మీ బిఎంఐ అనేది అంటే బాడీ మాస్ ఇండెక్స్ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ టు ట్వంటీ ఫోర్ పాయింట్ నైన్ మధ్య లోపల ఉంచుకోవడం అనేది అనేది సేఫ్ సైడ్ సో అది ఐడియల్ బాడీ వెయిట్ ఫర్ వన్ అలాగే మీకు మిగతా వచ్చేసి మీ స్మోకింగ్ అనేది మానేయాల్సి వస్తుంది ఆల్కహాల్ అనేది మానేయాల్సి వస్తుంది ఒబేసిటీ తగ్గించుకుంటే మంచిది మధ్య మధ్యలో మీ హెల్త్ చెకప్ దాంట్లోపల మీ బీపీ షుగర్ ఆ తర్వాత మీ లిపిడ్ ప్రొఫైల్ ఒకసారి చెక్ చేసేసుకోండి ఇవన్నీ కంట్రోల్ పెట్టుకోవడం వల్ల మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ యూ కెన్ రెడ్యూస్ మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మిగిలిన ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఓన్లీ జెనెటిక్ ప్రొడ్యూస్ పొజిషన్స్ ఉంటాయి వేరియస్ కాజెస్ ఉంటాయి అందులోపల బట్ మెజారిటీ ఆఫ్ ద టైమ్స్ మన లైఫ్ స్టైల్ చేంజెస్ దాని వల్లనే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ మన హార్ట్ అటాక్ రిస్క్ అనేది తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంటుంది యూ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ సార్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఆల్మోస్ట్ మీరు చెప్పినట్టు గనుక పాటిస్తే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు మనం కార్డియా కరెస్ట్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ సో చూసారు కదా ఇది వాటి మన ఇంటర్వ్యూ మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూ తో మళ్ళీ మేము ముందుంటాను థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది